Hi hello, welcome to G R T V Health channel. అరటికాయ Vs అరటిపండు, బరువు తగ్గడానికి ఏది బెస్ట్? శీతాకాలంలో ఆహార విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సీజన్లో ఆహారపు అలవాట్లు, జీవన శైలి మారటం వలన అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ చలికాలంలో లభించే పండ్లలో అరటిపండు చాలా రుచికరమైనది, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. అయితే అరటికాయ తినాలా, అరటిపండు తినాలా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. మీ ఆరోగ్య లక్ష్యాలు, ముఖ్యంగా బరువు తగ్గడం వంటి వాటిని బట్టి ఏ పండును ఎంచుకోవాలో తెలుసుకుందాం. అరటి పండ్లు తక్షణ శక్తికి మూలం. పండిన అరటి పండ్లు ఎప్పుడు మంచి రుచిని, తక్షణ శక్తిని అందిస్తాయి. పండిన అరటి పండ్లలో చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది వాటిని అద్భుతమైన శక్తి వనరులుగా మారుస్తుంది. ఇవి అధిక గ్లైసెమిక్ సూచిక కలిగి ఉంటాయి. దీని అర్థం ఇవి శక్తిని త్వరగా విడుదల చేస్తాయి. పండిన అరటి పండ్లు సులభంగా జీర్ణమవుతాయి కాబట్టి ఇవి పిల్లలకు, అథ్లెట్లకు తక్షణ శక్తిని అందిస్తు అందించడానికి ఉత్తమ ఎంపిక. పచ్చి అరటి పండ్లు ఫైబర్, షుగర్ కంట్రోల్లో పచ్చి అరటి పండ్లు పండిన వాటికంటే భిన్నమైన, ప్రత్యేకమైన ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. పచ్చి అరటి పండ్లలో రెసిడెంట్ స్టార్చ్ అనే ఒక రకమైన కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థలో నెమ్మదిగా కదులుతూ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. వీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మధుమేహం ఉన్నవారు లేదా ఇన్సులిన్ నిరోధకత సమస్య ఉన్నవారికి పచ్చి అరటి పండ్లు చాలా మంచివి. బరువు తగ్గడానికి ఏది మంచిది? మీ లక్ష్యం బరువు తగ్గడం అయితే పచ్చి అరటి పండ్లు మీకు ఉత్తమంగా సహాయపడుతుంది. పచ్చి అరటి పండ్లలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్ అధికంగా ఉంటుంది. అధిక ఫైబర్ కారణంగా ఇది ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంచుతుంది. దీనివల్ల తరచుగా ఆకలి వెయ్యకుండా ఉంటుంది. అతిగా తినడాన్ని నియంత్రించడం ద్వారా బరువు నియంత్రణలో ఉంచుతుంది. నిపుణుల అభిప్రాయ ప్రకారం రెండు రకాల అరటి పండ్లు వాటి ప్రయోజనాలను కలిగి ఉంటాయి. తక్షణ శక్తి కావాలంటే పండిన అరటి పండ్లు, జీర్ణక్రియ, రక్తంలో చక్కెర నియంత్రణ లేదా బరువు తగ్గడం కోసం అయితే పచ్చి అరటి పండ్లు తినడం బెస్ట్. మీ వ్యక్తిగత ఆరోగ్య అవసరాలు, లక్ష్యాల ఆధారంగా సరైన అరటి పండ్లను ఎంచుకోవచ్చు.